గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ భారతదేశం గణతంత్ర దేశంగా ఆవిర్భవించి డెబ్బై మూడు వసంతాలు పూర్తి చేసుకుందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రాజ్యాంగ రూపకల్పన జరిగిన అనంతరం దేశ ప్రజలకు ప్రజాస్వామిక హక్కులను కల్పించిన శుభదినము అని ఆమె గుర్తు చేశారు. రాజ్యాంగంలో ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు, రిజర్వేషన్లు ఇలాంటి అనేక ప్రయోజనాలను అంబేద్కర్ దేశ ప్రజలకు ముందు చూపుతో ప్రయోజనాలను కల్పించారని ఆమె ప్రశంసించారు. భారతదేశం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నప్పటికీ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ముందుకు సాగుతోందని వారు సగర్వంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు Bhupathi Srinivas, municipal floor leader Suramilla Venu, పట్టణ మహిళా అధ్యక్షురాలు శ్యామల, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీపతి మల్లేష్, ఖలీద్, సంపత్ రెడ్డి, సతీష్, మహేష్, వెల్లు మల్లేష్, యశోద తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై మూడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఇది. భారతదేశం సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర ప్రజాస్వామ్యంగా అవతరించిన రోజు ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన రాజ్యాంగ సభను ఏర్పాటు చేసుకొని మనం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని పొందుపరుచుకొని ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అన్ని జాతుల వారికి, అన్ని వర్గాల వారికి కుల మత లింగ వివక్ష భేదం లేకుండా సమాన అవకాశాలు అనేటివి మన రాజ్యాంగం ద్వారా కల్పించుకున్నాము. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సమాన అవకాశాలు లభించాలి అని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు ఎన్నో రాజ్యాంగాలను పరిశీలించి మన భారత రాజ్యాంగాన్ని పొందుపరచడం, రూపొందించడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా వారిని గుర్తుంచుకోవాల్సిన రోజు.
అలాగే ఈ దేశంలో సమాన అవకాశాలన్నింటినీ ప్రతి ఒక్కరికి, అణగారిన వర్గాలతో సహా ప్రతి ఒక్కరికి కూడా లభించాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా, దేశ పౌరులందరూ కూడా బాధ్యతాయుతంగా, రాజకీయ నాయ నాయకులు, బ్యూరోక్రాట్స్ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలాగే దేశ ప్రజలు కూడా ఒక విలువలతో కూడిన జీవితాన్ని, శ్రమతో విలువలతో కూడిన జీవితాన్ని కూడా గడపాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ శ్రమిస్తేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన జాతీయ పతాకం వినివిధుల్లో సగర్వంగా రెపరెపలాడాలి అని అంటే మనం అందరం కూడా కష్టపడి ఒక విలువలతో కూడిన బాధ్యతాయుతమైన రీతిలో మెలగాల్సిన అవసరం ఉంది.